దర్శనం చేసుకున్నాము. టికెట్లు అండి, ఇది ఎందుకనుకున్నావు టికెట్లు? భోజనాలకి ఫ్రీ టికెట్లు, భోజనం చేసి వెళ్ళాలండి. పంతులు గారు చెప్పారు, భోజనం చేసి వెళ్తాము. కమ్మటి భోజనం, ఎందుకంటే పప్పు స పప్పు సాంబార్ పెరుగు మంచిగా నిమ్మలంగా తినేసి దేవుని దర్శనం చేసుకొని వెళ్ళిపోదాము.
ఆయనది మండపం సుబ్రహ్మణ్య స్వామి రా. మండపం సుబ్రహ్మణ్య స్వామి, లోపల ఉన్నది శనిదేవుడు.
ఇంకా లాస్ట్ ఇదే ఇక టికెట్లు. మన టికెట్లు ఇచ్చారంటే మనం భోజనం చేసి వెళ్ళిపోవడం. మనం టికెట్ సంపాదించుకున్నాము.
శనిదేవుని వాహనం
నాలుగు టికెట్లు. మా ఇద్దరు అబ్బాయి అమ్మాయి మా మిస్సెస్ గారు అందరు కూర్చున్నారు.
ఇక్కడ ఉందిరా మండపము ఆయనది, వెనకకున్నది
ఇక వెళ్తున్నాము. దా తినేసి వెళ్దాం. నడు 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 నడు. భోజనం మంచిగా కూర్చున్నారు ఇక్కడ, రెస్ట్ తీసుకుంటున్నారు. భోజ అరే స్టార్ట్ అయిందంటే నడు
నాకు ఇప్పుడే పెట్టరాదు.
బొమ్మని.
సెకండ్ రౌండ్
నడు నడు నడు. టికెట్లు వచ్చినాయి, సంపాదించుకున్నాం. టికెట్లు సంపాదించుకున్నాం.
సంపాదించుకున్నాం. కొంతమంది ఉన్నారు.
పంతులు ఇచ్చేసాడండి. ఇక దిగిపోతున్నాం భోజనానికి.
ఇగో నాలుగని చెప్పి ఐదు.
అరే ఆపంటే నువ్వు వీడియో
దా రండి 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 రండి.
నువ్వు వీడియో పని చేయి.
నేను నిన్నే నిన్నేం తీస్తున్నా వీడియో, నేను అన్ని దేవుళ్ళని తీస్తున్నా. అయ్యో వెళ్తున్నాను. దారి భోజనానికి, భోజనశాలకు దారి. మా అబ్బాయి చూడండి,
అరే సారీగా ఎక్కువ చేయకు, వద్దు.
ఎక్కువ ఎక్కువ చేయొద్దంట భోజనానికి, ఎక్కువ చేస్తున్నాం.
మా డాడీకి పెళ్ళి చేయండి.
ఇక నడుస్తున్నాం.
వీడియోలు చేస్తున్నాయి పెళ్ళి.
ఇక నడువురికి భోజనాలకు టైం అయింది. మళ్ళీ ఫస్ట్ బంతిల్నే తినాలి. ఫస్ట్ బంతులు తింటే అయితే లాస్ట్ లాస్ట్ బంతులు తిన్నామనుకో, ఏడైనా సరే ఫస్ట్ బంతుల్నే తినాలి. గుడికాడైనా సరే పెళ్ళిళ్ళైనా ఏడైనా సరే ఫస్ట్ బంతుల్నే తినాలి. గుడికాడైనా సరే పెళ్ళిళ్ళైనా ఫస్ట్ బంతులు తింటేనే ఏమైనా దొరుకుతుంది.
మంచిగా ఏం బంతి రెడీ.
ఏ లాస్ట్లో పోయినాం అనుకో, ఇవి ఉన్న కాడికి తినేసి వెళ్ళిపోవాలి.
ఏ చాలా ఆపు.
మరి బాయ్ my అక్కడ కనిపిస్తుంది కదా, వెళ్తున్నాము
నువ్వే అన్నావు కదా చేసుకో తీసుకో అని.
నీ గొర్రెడు మరి పిచ్చిగా
వెళ్తున్నాము ఇక భోజనశాలకు వెళ్తున్నాము. ఆడికి తీయొద్దు అంటారు, అయినా తీసేయాలి, వీడియోలు తీయాలి. ఆడికి పోయినాక తీద్దాం నెక్స్ట్ ఎపిసోడ్.